జై వాసవి, జై జై వాసవి. నా పేరు Epuri Nagakumari, నందికొట్కూర్ వాసవి మహిళా సంఘం. వాసవి అష్టోత్తర గాన నీరాజనములోని అరవై నాలుగవ పాటను ఆలపించుచున్నాను. ఈ పాటను ఆలపించే ముందర ఈ పాట యొక్క భావము, అర్థము చెప్పాలని అనుకుంటున్నానండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన ఆదిపరాశక్తి అంశముతో వెలసిన మన వాసవి మాతకు నా సర్వస్వము, నా సమస్తము నీకే అర్పితము తల్లి. నా గలమున పలికే ఏ స్వరమైనా ఏ పదమైనా నీ వరము వలనే, నీ ఆశీర్వాదము వల్లనే వెలువడినది అని భావించినాను తల్లి. ఆ వచ్చిన స్వరము పదము నీ పాదపూజకే అర్పితము తల్లి అని ఈ పాట యొక్క భావమండి. జై వాసవి. నీవే సర్వము వాసవి, నాకు సమస్తము నీవే వాసవి, నీవే సర్వము వాసవి, నాకు సమస్తము నీవే వాసవి. నా భావనకి రూపము నీవే, నా గానములో ప్రాణము నీవే, నా భావనకి రూపము నీవే, నా గానములో ప్రాణము నీవే, నాకు సమస్తము నీవే వాసవి, నీవే సర్వము వాసవి. భాసురముగా పదునాలుగు జగంబులు బంతుల వలె ఆడడి జనని, భాసురముగా పదునాలుగు జగంబులు బంతుల వలె ఆడడి జనని, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, సకల చరాచర జీవదాయకి, సూర్యచంద్ర నక్షత్ర పాలకి, సృష్టి స్థితి లయ సంహార కారకి, నాకు సమస్తము నీవే వాసవి, నీవే సర్వము వాసవి. గలమున పలికే ఏ స్వరమైనా నీదు వరమణి నమ్మితి తల్లి. గళమున పలికే ఏ స్వరమైనా నీదు వరమణి నమ్మితి తల్లి. పలికెడి ప్రతి స్వరము పారిజాతముగా, పలికెడి ప్రతి స్వరము పారిజాతముగా నీ పాద పూజకు పూజితి వాసవి, నీ పాద పూజకు పూజితి వాసవి. నాకు సమస్తము నీవే వాసవి, నీవే సర్వము వాసవి, నీవే సర్వము వాసవి, సర్వము వాసవి. జై వాసవి.